హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు నిరుద్యోగులకు గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు ఫ్రెండ్స్. రైల్వే శాఖలో పద్దెనిమిది వేల ఏడు వందల తొంభై తొమ్మిది ఖాళీలకు నోటిఫికేషన్ అయితే రిలీజ్ కావడం జరిగింది ఫ్రెండ్స్. ఆ నోటిఫికేషన్ ఎవరెవరు అప్లికేషన్ పెట్టాలి, ఎంత ఫీజు, ఎప్పటి నుంచి అనేది ఆ వీడియోలో పూర్తి వివరాలు తెలుసుకుందాం. మన వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. మంచి ఉద్యోగం కోసం చూస్తున్నారా? అయితే ఇదో గోల్డెన్ ఛాన్స్. భారతీయ రైల్వే శాఖలో ఖాళీగా ఉన్న పద్దెనిమిది వేల ఏడు వందల తొంభై తొమ్మిది పోస్టుల భర్తీకి రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు దరఖాస్తులను ఆహ్వానించింది. Assistant loco pilot assistant loco pilot post S X ఉత్తీర్ణులైన వారు దరఖాస్తు చేసుకోవడానికి అర్హులు. ఆర్ఆర్బీ రిక్రూట్మెంట్ రెండు వేల ఇరవై నాలుగు మొదటి దశలో ఐదు వేల ఆరు వందల తొంభై ఆరు రిక్రూట్మెంట్లను నిర్వహిస్తున్నారు మరియు ఆసక్తి గల అభ్యర్థులు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలి. దరఖాస్తు చేసుకోవడానికి చివరి తేదీ జూన్ ఇరవై ఐదు. అయితే పోస్టుల వివరాలు తెలుసుకుందాం. పోస్టుల వివరాలు: అహ్మదాబాద్ రెండు రెండు వందల ముప్పై ఎనిమిది, అజ్మీర్ రెండు వేల రెండు వందల ఇరవై ఎనిమిది, బెంగళూరు నాలుగు వందల డెబ్బై మూడు, భోపాల్ రెండు వందల ఎనభై నాలుగు, భువనేశ్వర్ రెండు వందల ఎనభై, బిలాస్పూర్ ఒక వెయ్యి మూడు వందల పదహారు, చండీగఢ్ అరవై ఆరు, చెన్నై నూట నలభై ఎనిమిది, గోరఖ్పూర్ నలభై మూడు, గువాహతి అరవై రెండు, జమ్మూ శ్రీనగర్ ముప్పై తొమ్మిది, కోల్కతా ముప్పై తొమ్మిది, కోల్కతా మాల్దా రెండు రెండు వందల పదిహేడు, ముంబై ఐదు వందల నలభై ఏడు, ముజఫర్పూర్ ముప్పై ఎనిమిది, పాట్నా ముప్పై ఎనిమిది, ప్రయాగ్రాజ్ రెండు వందల ఎనభై ఆరు, రాంచీ నూట యాభై మూడు, సికింద్రాబాద్ ఏడు వందల యాభై ఎనిమిది, నీల సిలిగురి అరవై ఏడు, తిరువనంతపురం డెబ్బై ఖాళీలు ఉన్నాయి ఫ్రెండ్స్. సికింద్రాబాద్ అయితే ఏడు వందల యాభై ఎనిమిది పోస్టులు ఉన్నాయి ఫ్రెండ్స్. తిరువనంతపురం డెబ్బై పోస్టులు ఉన్నాయి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? అర్హత మరియు దరఖాస్తు రుసుము: గుర్తింపు పొందిన సంస్థ నుంచి ఐఐటి విద్యతో పాటు మెట్రికులేషన్, ఎస్ఎస్సి పూర్తి చేసిన అభ్యర్థులు దరఖాస్తు చేసుకోవచ్చు. జనరల్ కేటగిరీ, ఇతర వెనుకబడిన తరగతుల అభ్యర్థులు దరఖాస్తు రుసుము ఐదు వందలు చెల్లించాలి చెల్లించాలి షెడ్యూల్ కులాలు, షెడ్యూల్ తెగ కేటగిరీ వన్ మరియు ఎక్స్ సర్వీస్ మ్యాన్ అభ్యర్థుల దరఖాస్తు రుసుము రెండు వందల యాభై దీన్ని ఆన్లైన్లో చెల్లించాలి. పరిమితి అంటే వయసు. అసిస్టెంట్ లోకో పైలట్ పోస్టులకు దరఖాస్తుదారులకు కనీసం పద్దెనిమిది సంవత్సరాలు మరియు గరిష్టంగా ముప్పై సంవత్సరాలు ఉండాలి. రిజర్వేషన్కు లోబడి వయో పరిమితి సడలింపు అందుబాటులో ఉంటుంది. ఓబీసీ అభ్యర్థులకు మూడు సంవత్సరాలు మరియు ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకు ఐదు సంవత్సరాల వయసు సడలింపు ఉంటుంది. ఎంపిక విధానం అంటే పోస్టుకు ఏ విధంగా ఎంపిక చేస్తారు అని తెలుసుకుందాం. ఎంపిక ప్రక్రియ ఐదు దశలో జరుగుతుంది. మొదటి దశలో కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ అంటే సిబిటి వన్, రెండో దశలో సిబిటి టూ అంటే కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ రెండోది, తర్వాత computer based aptitude test C B A T, తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్ మరియు చివరి దశలో మెడికల్ ఎగ్జామినేషన్ ఉంటుంది. ఎంపికైన వారికి పంతొమ్మిది పంతొమ్మిది వేల తొమ్మిది వందలు నుంచి ఆరు వేల అరవై వేల అరవై మూడు వేల రెండు వందల వరకు నెల జీతం ఉంటుంది. అవసరమైన పత్రాలు అంటే ఏమేం అవసరం? దరఖాస్తుతో పాటు అవసరమైన పత్రాలు: ఇటీవల రంగు పాస్పోర్ట్ సంతకం స్కాన్. ఇప్పుడు ఎస్సీ ఎస్టీ అభ్యర్థుల అభ్యర్థులు ఎస్సీ ఎస్టీ సర్టిఫికెట్ను పీడిఎఫ్ ఫార్మాట్లో అప్లోడ్ చేయాలి. ఫ్రెండ్స్, దరఖాస్తు విధానం. ఫ్రెండ్స్, ఈ పోస్టులకు ఏ విధంగా దరఖాస్తు చేయాలనేది వెబ్సైట్. దరఖాస్తు చేయడానికి ఇక్కడ క్లిక్ చేయండి, W W dot R R B A apply govin dot in. ఈ వెబ్సైట్ నుంచి మీరు అప్లికేషన్ చేసుకోవచ్చు. అవసరమైన సమాచారం నమోదు చేయండి మరియు మీ పేరు నమోదు చేసి లాగిన్ చేయండి. వ్యక్తిగత మరియు విద్యా సమాచారాలను అందించండి మరియు దరఖాస్తు ఫామ్ పూరించండి. అవసరమైన పత్రాలు నిర్దిష్ట పరిమాణం ఫోటోలు అప్లోడ్ చేయండి. ఆన్లైన్ ద్వారా దరఖాస్తు రుసుము పూరించండి. వివరాలకు మళ్ళీ తనిఖీ చేసి దరఖాస్తు చేసుకోండి. ఫ్రెండ్స్, అర్థమైంది కదా ఫ్రెండ్స్? ఈ పోస్టులకు అయితే అప్లికేషన్ చేయడానికి ఈ వెబ్సైట్ని అయితే ఉపయోగించండి ఫ్రెండ్స్. అంటే మెయిన్ వెబ్సైట్ ఇది. దీనికి పోయి అప్లికేషన్ అయితే చేయండి. మీరు పోస్టులు కావాలంటే మంచి పోస్టులు ఫ్రెండ్స్. అందరూ ప్రతి ఒక్కరు అప్లికేషన్ పెట్టి జాబ్ సాధించండి ఫ్రెండ్స్. మరో అప్డేట్తో మీ ముందు మీ ముందు ఉంటా ఫ్రెండ్స్, మరో వీడియోతో. మీకు మా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ ఇవ్వండి friends. Please do subscribe more updates. Thank you. జై హింద్.